శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున శాంతము లేక సౌఖ్యము లేదు. ఇదండి, శాంతము లేక సౌఖ్యము లేదు. ఈ రోజున ప్రతి మనిషికి కూడా కరువైపోయింది, కొదవైపోయింది ప్రశాంతత, మానసిక ప్రశాంతత. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోతున్నాడు మనిషి. ప్రతి చిన్న వ్యవహారాన్ని కూడా పెద్ద సమస్యగా భూతద్దంలో పెట్టి చూస్తున్నాడు. తర్వాత అకారణమైనటువంటి కోపాలు, అనవసరమైనటువంటి ఆవేశాలు, ఇంట్లో వాళ్ళతో తగాదాలు, మరి బయట వాళ్ళతో తగాదాలు, ఆఫీసులో తగాదాలు, నోరు పారేసుకోవటాలు, శత్రువుల్ని పెంచుకోవటాలు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. ప్రతి చిన్నదానికి కూడా ఆవేశం వచ్చేస్తుంది మనిషికి. దైనందిన జీవితం ప్రారంభమైన దగ్గర నుంచే ప్రతి వాళ్ళు 6 ఏళ్ల మనవడి దగ్గర నుంచి, 6 ఏళ్ల మనవరాల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ నుంచి టెన్షన్ వచ్చేస్తుంది. కారణం తెలియదు. అలాగే మనం కూడా 60 ఏళ్ళు వచ్చినా, 70 ఏళ్ళు వచ్చినా మనం కూడా దానికి తగ్గట్టుగా కారణం లేకుండానే అరుస్తున్నాం. దీనికి ముఖ్య కారణం ఈ ఈగోయిజం, సుపీరియారిటీ కాంప్లెక్స్లు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లు మనిషిని పాడు చేస్తున్నాయి. ఫస్ట్ ఒకసారి ప్రశ్న వేసుకుంటాం, నెమరు వేసుకుంటాం, నేను ఎందుకు ఇందాక తొందరపడి కోపగించుకున్నానని. ఒకసారి కోపగించుకుంటాం, ఓ అరగంట తర్వాత సారీ చెప్పుకుంటాం. కొంతమంది అది కూడా ఉండదు, ఆభిజాత్యాలు భేషజాలు అడ్డం వచ్చి కొన్ని రోజుల పాటు భార్యాభర్తల్లోనే అయితే పిల్లలు తల్లిదండ్రుల్లోనే మాట్లాడుకోకుండా ఉన్న వాళ్ళని చాలామంది చూస్తూ ఉంటాం. ఇష్యూ ఏం ఉండదు. ఒక్కసారి ఆలోచిస్తే నా మాటే నెగ్గాలి, నా పెత్తనమే నెగ్గాలి, ఇంట్లో నేనే చండశాసనుడిని, లేకపోతే నేను ఇంట్లో నేనే చండశాసనురాల్ని, ఇవి ఎక్కువైపోయినాయండి. అందుకని చెప్పి ప్రశాంతత గురించి కాస్త ఈ రోజున మాట్లాడుకుందాం.
మనశ్శాంతికి మందే లేదు అని చెప్పి సైకియాట్రిస్ట్లే నిర్ధారించుకున్నారు. మనశ్శాంతి మీరు తెచ్చిపెట్టుకోవాలి. నాకు మనశ్శాంతి లేదు, నాకు మందు ఇవ్వండి అని సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఒకటే చెప్తాడు, ప్రతిరోజు మెడిటేషన్ చేసుకోండి, ధ్యానం చేసుకోండి, ప్రశాంతంగా గడపండి, రోజుని ప్రశాంతతతో స్టార్ట్ చేసుకోండి అని చెప్పి. అసలు మనోశాంతి అంటే మానసికంగా మరియు మన భావావేశాలలో ఓ ప్రశాంత స్థితిని కలిగి ఉండటం అండి. ఎలాంటి అనవసర ఒత్తిడి తీసుకోకుండా మన మనసుని, మన భావాలని ప్రశాంతంగా ఉంచుతూ మన చేతిలోని పని మీద పూర్తి ఏకాగ్రతతో కాన్సన్ట్రేషన్ చేస్తూ క్రియేటివిటీ అంటే సృజనాత్మకతతో ప్రతి పని చేయగలగటం. అది చిన్న పనైనా కానివ్వండి, పెద్ద పని అయినా కానివ్వండి, ఆనందంతో స్వీకరించాలి, ఆస్వాదిస్తూ చేయాలి, ఆహ్లాదపడుతూ చేయాలి. అప్పుడు పనిలో ఉన్నటువంటి కష్టం తెలియదు, పని తేలిగ్గా అయిపోతుంటుంది. మరి ఎలాంటి ఆందోళనకి, భయానికి గురి కాకుండా మనం కోరుకున్న మానసిక శారీరక స్థితిని పొందటం ఎలా అన్నది కూడా మనం ఆలోచించాలి. మీ మనస్సు శాంతితో ఉన్నప్పుడు మీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు, అందరూ మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అనే దానిపైన లేదా చిన్న చిన్న విషయాలపై మీరు అంతగా ప్రభావితం కాదు. సెన్సిటివ్ పర్సన్స్ కొంతమంది ఉంటారు. ఎదుటివాడు ఏదో చూసి నవ్వినా సరే నన్ను చూసి నవ్వుతున్నాడని, ఎదుటివాడు ఏదో ఉమ్మి వచ్చేసింది కాకతాళీయంగా నోట్లో నుంచి ఉమ్మేస్తే నన్ను చూసి ఉమ్మేస్తున్నాడు అని అంటాడు. ఒక విధంగా ఇది సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా అవుతూ ఉంటాయి. ఒకసారి కొంతమంది మాట్లాడుతుంటే చిరాకు పడతాడు, ఎందుకు పడతాడో తెలియదు. కొంతమంది మాట్లాడుతుంటే నవ్వుతూ మాట్లాడతాడు, లేకపోతే మాట్లాడే విధానం చాలా చండాలంగా ఉంటుంది. ఒక్కోసారి వాడి మొహంలో నవ్వు అనేది కనబడనే కనబడదు. పెద్ద జోకేసినా లేకపోతే శుభవార్త విన్నా సరే ఏదో విషపు నవ్వు నవ్వుతాడు, అంతే తప్ప ఏముండదు. నవ్వు కోల్పోయాం, మానసిక ప్రశాంతత కోల్పోయాం. మంచి అని ఏవేవి ఉన్నాయో, మంచి అని ఏవేవి భావిస్తున్నామో ఈ రోజున అవన్నీ కూడా మనం కోల్పోతున్నాం.
ఎదుటివాడు తన గురించి ఏమి మాట్లాడుకుంటున్నాడు అనే దానిపైన చిన్న చిన్న విషయాల మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం మనం. మనకు సంబంధించిన విషయాలలో ఒక అభిప్రాయంలో ఉండి ప్రశాంతంగా పని చేసుకోలేకపోతున్నాం. అదే ఆలోచన, అదే ఇది. ఒకసారి ఇంట్లో చిన్న తగాదా అయింది, ఏదో మాట మాట వచ్చింది. పాపం ఇల్లాలు టిఫిన్ చేసిన, వేడి వేడి కాఫీ ఇచ్చిన ఆ రెండు తిరస్కరించేసేసి, పిల్లలు నాన్న నన్ను స్కూల్ దగ్గర దింపమన్నా దింపకుండా రయ్యమని స్కూటరో కారో తీసుకొని వెళ్ళిపోతాడు. కానీ వ్యాపారానికో ఉద్యోగానికో వెళ్ళినా అక్కడ మానసికంగా ప్రశాంతంగా ఉండలేడు. పొద్దున గొడవ జరిగిన గొడవల్ని గుర్తు చేసుకుంటూ ఆఫీస్లో కూడా ఆఫీస్ వాతావరణాన్ని చెడగొడతాడు తన మానసిక పరిస్థితితో. అలాగే బయటి సంఘటనల కారణంగా, పరిస్థితుల కారణంగా కూడా అనవసరంగా ఇబ్బందులన్నీ కొని తెచ్చుకోవటం జరుగుతుంది. మనం మనోశాంతిని పెంచుకుంటే మాత్రం అనవసరంగా సహనం కోల్పోమండి. మనం అనవసరంగా శక్తిని కూడా కోల్పోము, లోపల ఉన్నటువంటి శక్తి. ఫస్ట్ మనలో కావాల్సిన సహన శక్తి పెరుగుతుంది. అలాగే మన అంతర్గత బలం అయినటువంటి మన అంతర్గత శక్తిని కూడా గుర్తిస్తాం. అంతర్గత ఆనందం కూడా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం మన మనోశాంతి గురించి ఆలోచిస్తామో, ఎప్పుడైతే దాని గురించి కృషి చేస్తామో అప్పటి నుంచి మనోశాంతి పెరగటం మొదలవుతూ ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని మనం రిసీవ్ చేసుకోవాలి. ప్రతి చిన్న విషయంలో ఇది అవసరమా నీకు, లేదా ఇది అనవసరమా అన్నది పరీక్షించుకోవాలి, ప్రశ్నించుకోవాలి మనసుకి. ఎదుటివాడు చెప్పేది పూర్తిగా వినాలి. ఎదుటివాడు ఏం చెప్తున్నాడు, ఆ భావం ఏముంది, వాడు మన మంచి కోరి చెప్తున్నాడేమో అన్నది ముందు గ్రహించాలి. అంతే తప్ప ఎదుటివాడు ఏదైనా ప్రారంభించగానే మీరు ఖండించేసేసి ఆ విషయం నాకు తెలుసు నువ్వు చెప్పక్కర్లేదని అంటే మన బెనిఫిట్ కోసం, మన లాభం కోసం ఏదైనా చెప్పాలనుకుంటున్నాడేమో, అది చెప్పేవాడు కూడా విసుగుబుట్టి చెప్పకుండా వెళ్ళిపోతుంటాడు. ఫస్ట్ ఎదుటివాడు చెప్పేది మనం వినాలి పూర్తిగా. అప్పుడు ఎదుటివాడికి మన మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు, మనం చెప్పేది వినాలనుకుంటున్నాడు అనే ఆసక్తితో చక్కటి పాయింట్స్ చెప్తాడు. ఈ విషయం నాకు తెలుసులే, నువ్వు చెప్పక్కర్లేదు, ముందే తెలుసు నాకు అని మనం ఫస్ట్లోనే ఆదిలోనే హంసపాదులాగా ఖండించేసేస్తే మనమే నష్టపోతూ ఉంటాం. ఫస్ట్ మన అంతర్గత మనోశక్తి చివరకు బాహ్యశక్తికి కూడా దారితీస్తూ ఉంటుందండి. మీ లోపలి ప్రపంచంలో శాంతి సృష్టించడం ద్వారా మీ మనసుల్లోని శాంతిని మీరు మీ బాహ్య ప్రపంచంలోకి మరియు ఇతర వ్యక్తులైనటువంటి మీ కుటుంబ సభ్యులు, మిత్రుల జీవితాల్లో కూడా ప్రశాంతనాన్ని, ఆనందాన్ని తీసుకురాగలరు. నిజమే కదండి. మనం లేవగానే చక్కగా ఆనందంగా సంతోషంగా రోజును ప్రారంభించాలి. కానీ లేచి కూర్చోగానే వెంటనే ఎవడైనా సరే చేసే పని సరే ఫోన్ తీసి రోల్ చేస్తుంటాడు. ఏమేమి వచ్చాయి ఫేస్బుక్లో ఏంటి, ఇన్స్టాగ్రామ్స్లో ఏంటి, రీల్స్ ఏంటి, షార్ట్స్ ఏంటి, పవన్ కళ్యాణ్ తిరుపతిలో ఏం చేస్తున్నాడు, చంద్రబాబు ఏం మాట్లాడాడు, జగన్ ఏం రియాక్షన్ ఇచ్చాడు, ఇవన్నీ చూసుకుంటూ ఒక గంట కాలక్షేపం చేసేస్తాం. పాపం ఇల్లాలు అక్కడ పని చేసుకుంటూ ఆవిడ వేడి వేడి కాఫీ రెడీ చేసి అన్నీ చేసినా సరే ఆవిడ పట్టించుకోం. ఇప్పుడు ఇంకా ఎలాంటి ట్రెండ్లో ఉన్నారు అంటే జనాలు, ఆవిడదారిన ఆవిడ లేచి వెళ్ళిపోతుంది, తాళం వేసేసుకొని యోగాకి వెళ్ళిపోతుంది, లేకపోతే వాకింగ్కి వెళ్ళిపోతుంది. ఇంట్లో రెండు తాళాలు ఉంటాయి కాబట్టి డోర్ లాక్కుండా ఉంటాయి. ఇవన్నీ చూసుకోవాలి. ఆవిడ వచ్చేంత వరకు బుద్ధ విగ్రహంలాగా ఇవన్నీ చూస్తూ ఉంటాడు. వాట్సాప్లు గీట్సప్లు అవన్నీ చాటింగ్లు గీటింగ్లు. పాపం ఆవిడ కష్టపడి వాకింగ్ చేసి లేకపోతే యోగా చేసుకొని గబగబా హడావిడిగా పరిగెత్తుకుంటూ 7, 7:15 వచ్చేటప్పటికి ఎదురుగా కూర్చొని సోఫాలో పేపర్ చదువుతున్నాం, వాట్సాప్లు చూస్తూనే ఉంటాడు. ఏమంటే కాఫీ కలుపుకున్నారా? నేను ఎందుకు కలుపుతాను, నువ్వే కలిపి ఇవ్వాలి కదా అన్న ఈగో ఫీలింగ్ వస్తుంది, పురుషాధిక్యత. పాపం మళ్ళీ ఆవిడ గబగబా కాఫీ కలిపించి తాను ఆయన కాఫీ ఇచ్చి తను బ్రష్ చేసుకొని తను కూడా కాఫీ తాగితే, అంటే పిల్లలు ఇక్కడ ఉండరు కదా, అంతా కూడా యూఎస్ యూకేలో ఉంటున్నారు కాబట్టి ఆ బాధ్యత లేదు కాబట్టి కూర్చుంటాను. ఇక మళ్ళీ యంత్రం మర యంత్రంలాగా పనిచేయటం ప్రారంభిస్తుంది. డెసిషన్ తందే వంట చేసే విషయంలో. కొంతమంది పాపం లేడీస్ ఏమంటే వాళ్ళు ఏం చేయమంటారు అని చెప్పి జెంట్స్ని అడుగుతారు. అలా అడగటంలో కూల్ అవుతాడు ఒక్కొక్క మనిషి. ఇవాళ ఫలానా చేయి, ఫలానా చేయి, నీ ఇష్టం వచ్చింది చేయి, బాగుంటుంది అది. అలా భార్యాభర్తల మధ్య ఒక అవగాహన, ఒక అండర్స్టాండింగ్, ఒక సంయమనం పాటించుకుంటూ ఒక అభిప్రాయానికి వచ్చి పనులు కూడా షేర్ చేసుకోవాలి. ఫస్ట్ థింగ్, అన్నీ ఆడవాళ్ళ మీద మనం నెట్టేయకూడదు. నువ్వు చేయవలసిన పనులు నువ్వు చేయి. మొహమాట ఎందుకండి? ఇంట్లో బట్టలు ఉతకచ్చు, బట్టలు ఆరేయచ్చు, మగాడనే ఫీలింగ్ కాదు, అక్కడ భార్యకు షేర్ చేసుకుంటున్న ఆవిడ కష్టాన్ని. కూరలు తరగచ్చు, ఆవిడ తరిగించవచ్చు, కాఫీ కలపచ్చు, తప్పేం లేదండి. భార్యాభర్తలు ఇద్దరు పెళ్లి చేసుకునేటప్పుడే అనుకుంటావు, జీవితంలో సగభాగం నువ్వు, సగభాగం నేను, శరీరంలో సగభాగం నువ్వు, సగభాగం నేను, కష్టాల్లో సగభాగం నువ్వు, సుఖాల్లో సగభాగం నువ్వు, సగభాగం నేను అని చెప్పి అలా చేసుకుంటూ వెళ్ళిపోతే అదొక ఆనంద కుటీరం అవుతుంది, ఆనంద రాగం అవుతుంది, ఆనంద తరంగం అవుతుంది. మరి ఈ ప్రశాంతత మరియు శాంతి స్థితిని సాధించడానికి మనం కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేయాల్సి ఉంటుందండి. అవి చెప్పుకుందాం. మొదటిది ఏంటంటే అంగీకారం. అంటే మన మనస్సు యొక్క శాంతి కోసం కొన్ని విషయాలను మనం అంగీకరించడం అత్యంత కీలకమైన అంశం. సుపీరియారిటీకి వెళ్ళిపోయి దాంట్లో నిజం ఉన్నా సరే అంగీకరించకుండా తిరస్కరిస్తూ ఉంటే ఎదుటి వాళ్ళకి నైరాశ్యం మిగులుతుంది. ఈ వీడికి చెప్పే వేస్ట్, ఎదురుగా తలుపుకు చెప్పినా ఒకటే, ఎదురుగా ఉన్న చెట్టుకు చెప్పినా ఒకటే, వీడికి చెప్పినా ఒకటే, మొద్దుగాడు అని ఫీల్ అయిపోతుంటారు ఆడవాళ్ళు. ముందుగా జీవితంలో అనిశ్చితి అనేది ఒక భాగం, అది అర్థం చేసుకోవాలి మనం. మరియు మనం దాన్ని తప్పనిసరిగా అంగీకరించాలి. అనిశ్చిత స్థితి ఎందుకు వచ్చింది, చిత్త భ్రమలు ఎందుకు వస్తున్నాయి అన్నది అవి తొలగించుకోవాలి. మనం మన చుట్టుపక్కల జరిగే ఎన్నో విషయాలను నియంత్రించలేం కదా, కంట్రోల్ చేయలేము. అలాగే మన జీవితంలో కూడా కొన్ని విషయాలు పూర్తిగా మన చేతుల్లో ఉండవు, విధి విధానాన్ని బట్టి ఉంటాయి. కొన్ని కావాలని మనం చేసుకున్నవి కొన్ని ఉంటే అవి కర్మ ఫలితంతో అనుకోకుండా యాక్సిడెంటల్గా జరిగేవి కొన్ని ఉంటాయి. ప్రతిదాన్ని చాలా చక్కగా రిసీవ్ చేసుకోవాలి, సంయమనం పాటించాలి, సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. ఇక ఈ విషయాలన్నీ మనం మార్చగలం, మన చేతుల్లోనే ఉంది, మోల్డ్ చేసుకోగలం. మరి ఈ విషయాలన్నీ మార్చలేము. అలాగే వాటి మధ్య భేదం గుర్తించడం చాలా అవసరం ఉంది. ఆ భేదం గుర్తించాలి. దేనికి ఈ రోజున కోపం వచ్చింది, దేనికి మన మధ్య మనస్పర్ధలు వచ్చాయి అనేది గుర్తిస్తే సమస్య సులువుగా పరిష్కారం అయిపోతూ ఉంటుంది. అలా గుర్తించడం వల్ల మనోశాంతికి మొదటి మెట్టు మనం ఎక్కినట్టే అవుతుంది. రోజుకి కనీసం కొద్ది గంటలైనా సరే మెడిటేషన్, ధ్యానం చేసుకోవటం చాలా ఉపయోగకరం. 24 గంటల్లో ఒక గంట లేదా మెడిటేషన్ చేసుకోవటానికి, 24 గంటల్లో ధ్యానం చేసుకోవటానికి ఒక గంట లేదా, 24 గంటల్లో ఒక 5 నిమిషాలు పూజా మందిరంలో దేవుణ్ణి ప్రార్థించడానికి సమయం లేదా, 24 గంటల్లో 10 నిమిషాలు భార్యతో కలిసి కూర్చొని అచ్చట్లు ముచ్చట్లు చెప్పుకుండేది, పిల్లల్ని తీసుకొని దగ్గరికి తీసుకొని మాట్లాడటం లేదా.
అలాగే శ్వాస మీద ధ్యాస, ధ్యాన పద్ధతిలో మీరు సాధన చేయవచ్చు. మీ శ్వాస పైన ధ్యాస పెట్టడం ద్వారా ఒక రకమైనటువంటి ప్రశాంతతను కూడా మనం పొందవచ్చు. మన మనోశాంతిని మించిన ఆస్తి సంపద ఏదీ లేదని మనం గుర్తించుకోవాలి ముందు. ముఖ్యంగా ఎప్పుడైతే మనం ప్రశాంతంగా ఉంటామో అప్పుడు మనం చాలా సృజనాత్మకత, క్రియేటివిటీని ఆలోచించే అవకాశం మనకు ఉంటుంది. అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని. ఫస్ట్ ఏ సమస్య వచ్చినా సరే ఆందోళన పడకూడదు, ఆతృత పడకూడదు, ఆవేశపడకూడదు. ప్రశాంతంగా కూర్చోవాలి, ఆలోచించాలి, దానికి పరిష్కార మార్గం ఆలోచించుకొని దాన్ని ఆచరించాలి. ఇక ఒక్కసారి మన హృదయం గురించి మాట్లాడుకుందాం. మన జీవితంలో ఎన్నో సందర్భాలలో ఏదో చేయాలి, ఏదో చేయకూడదు, మన లోపల నుండి ఒక ఆలోచన వస్తుంది. ఇది చెయ్యి, ఇది చెయ్యొద్దు, ఇది చేస్తే మంచిది, ఇది చేస్తే నష్టం అనే ఆలోచన కూడా వస్తుంది. దాన్ని బట్టి ఆలోచించుకొని మనం చేసుకుంటూ ఉండాలి. దాన్ని విని ఆచరించడం వల్ల కూడా మనం ఏంటో ప్రశాంతతను పొందవచ్చు. ఒక మంచి చేయాలి, ఇది మంచి అనుకుంటే ఏమి ఆలోచించకుండా తక్షణమే చేసేయాలి. లేకపోతే ఈ పని చేయటం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది, ఈ పని చేస్తే హానికరంగా ఉంటుందంటే దాన్ని పోస్ట్పోన్ పని చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది, వాయిదా వేసుకుంటూ వెళ్తే. మరి ఇప్పటి వరకు మనం చర్చించిన విషయాలను ఆచరణలో పెట్టడం ద్వారా మనోశాంతిని మనం పొందవచ్చు. ఎవరు చెప్పినా, ఏ సైకియాట్రిస్ట్ చెప్పినా, ఏ డాక్టర్ చెప్పినా, ఏ పెద్దవాళ్ళు చెప్పినా, ఎవరు చెప్పినా ఒకటి, ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతత చేకూరేటువంటి ఆలోచనలు. పూర్వం అంటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో ఏ సమస్య వచ్చినా సరే నలుగురు కలిసి కూర్చొని పరిష్కారం చేసేవాళ్ళు. ఒకడికి బాగుండలేదు అంటే ఇంటి పెద్ద ఆయన వాడిని గమనించి, ఏంట్రా నాన్న డల్గా ఉన్నావు, ఏమైంది చెప్పు అని అంటే చెప్తే దానికి పరిష్కారం చెప్పేవాడు. ఈ రోజున ఎక్కడుందండి? అంతా కూడా గ్లోబలైజేషన్. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను మామూలే రొటీన్ వృద్ధాశ్రమాల్లో చేర్చడం, లేకపోతే పెద్దవాళ్ళు అయిపోయి వయసు రీత్యా చనిపోవటం. ఈ 50+ 60+లో వాళ్ళే ఎక్కువ ఆవేశపడిపోతున్నారు, టెన్షన్ పడిపోతున్నారు, బీపీలు పెరిగిపోతున్నాయి. ఎందుకండి? పిల్లలు సెటిల్ అయిపోయారు, పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు, మనవళ్ళు మనవరాళ్ళు వచ్చారు. హాయిగా పిల్లల దారిన పిల్లలు సంపాదించుకొని హాయిగా ఆనందంగా సంతోషంగా ఉన్నప్పుడు, మీరిద్దరు ఇక్కడే ఉన్నప్పుడు మీ ఇద్దరు అలర్ట్ చేసుకోండి. 24 గంటల్లో ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ టీవీ ముందు కూర్చొని ముభావంగా కూర్చుంటే ఏంటి ప్రయోజనం? కాసేపు సరదాగా ఊరి కబుర్లు చెప్పుకోండి. సెల్ ఫోన్ ఉంటుంది, సెల్ ఫోన్ ద్వారా incoming calls, outgoing calls free. కొంతమందితో మాట్లాడండి, చుట్టాలతో మాట్లాడండి, కొంతసేపు లోకాభిరామం మాట్లాడండి, టీవీ చూడండి.
లేదు కారు ఉన్న వాళ్ళు కానీ ఎక్కడున్న వాళ్ళు ఆదివారానికి ఒకసారి క్షేత్ర దర్శనం ఏదైనా, లేకపోతే ఎక్కడికైనా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళటం. భార్యను సంతృప్తిపరచండి, ఇంట్లో ఆనందపరచండి. అప్పటిదాకా రెక్కలు ముక్కలు చేసుకుని మీకోసం పిల్లల కోసం పాటుపడిన భార్యను అర్థం చేసుకోండి. ఈ రోజుల్లో అంతే, భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లోనే ఉన్న ఎడమొహం పెడమొహం, కూరలో కొంచెం ఉప్పు తక్కువైపోతే ఫైర్ అయిపోతాడు. ఏంటి ఈ రోజున ఇట్లా ఉందని పళ్ళని గిరవాటేస్తాడు, లేకపోతే పళ్ళని తోసేసి అన్నం తినకుండా వెళ్ళిపోతాడు, అలుగుతాడు. ఆయన అలిగితే ఈవిడేం తింటుందండి భోజనం. అలాగే కొంతమంది భార్యలు అంతే. అవన్నీ కూడా సిద్ధం చేసేసి వంటకు సంబంధించి అవన్నీ టేబుల్ మీద పెట్టాను, మీరు పెట్టుకోండి, మేము కిట్టి పార్టీ ఉంది, లేకపోతే ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ grand daughter grand son birthday, నేను వెళ్తా, ఎప్పుడో సాయంత్రం 4ంటికి వస్తుంది. పుట్టినరోజు ఏమో ఎప్పుడో పొద్దున పూట అయితే సాయంత్రం దాకా 4 దాకా కాలక్షేపం అండి అక్కడ ఆటలు పాటలు అవి. మంచి భర్త కాబట్టి సరేలే అలాగే అని పాపం ఏదో పెట్టుకుంటాడు, ఏదో వేడివేడిగా కాఫీ తాగుతాడు ఆవిడ వచ్చేంతవరకు. ఆవిడ సరదాలు ఆవిడవి, అదే అనుకుంటాడు, ఫోన్లే ఎంజాయ్ చేయని, మనం ఎంజాయ్ చేయకపోయినా. అలాగే వీడు అంతే, స్నేహితుడు వచ్చి అంటే నేను బయటకు వెళ్తున్నా అంటాడు, అర్థమైపోతుంది వీడికి మందు తాగటానికి వెళ్తున్నాడని. జాగ్రత్త అండి మీ ఆరోగ్యం అని హెచ్చరికలు చేస్తుంది. ఈ బార్లోనో లేకపోతే ఏ ఫ్రెండ్ ఇంట్లోనో కూర్చొని తాగుతాడు. ఆవిడ భయం ఇంటికి జాగ్రత్తగా వస్తాడా లేదా అని 2-3 సార్లు ఫోన్ చేస్తుంది. లేకపోతే ఎవరైతే క్లోజ్ ఫ్రెండ్ ఉంటాడో, ఎవరైతే తీసుకెళ్ళాడో వాడికి ఫోన్ చేసి, అన్నయ్య గారు ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం కంట్రోల్ చేయండి చాలు అని చెప్తుంది. ఆవిడకి తెలుసు. ఈ లోపల ఈవిడ సీరియల్స్ చూసుకోవటం ఇవన్నీ కూడా ఇట్లా జరిగిపోతున్నాయండి రొటీన్ లైఫ్లో. పిల్లలు లేకపోవటం దగ్గర ఇదిగా ఓ టైం పంచాలిటీగా కలిసి మెలిసి ఇద్దరు కలిసి టేబుల్ మీల్స్ చేయటం, భోజనం చేయటం కానీ, రాత్రి టిఫిన్ చేయటం కానీ, సాయంత్రం కాఫీ తాగుతూ సోఫాలో కూర్చొని చేయటం కానీ చేయట్లేదు. ఎవరి మానాన వాళ్ళు బతికేస్తున్నాం. ఇంకా ప్రశాంతత ఏముంది? ఊళ్ళో ఉన్న విషయాలన్నీ కావాలి, టీవీ ముందు కూర్చుంటే డిబేట్లన్నీ కావాలి. వైకాపా ఏం చేస్తుంది, తెలుగుదేశం ఏం చేస్తుంది, జనసేన ఏం చేస్తుంది, రాష్ట్రం ఏమైపోతుంది, ప్రపంచం ఏమైపోతుంది, దేశం ఏమైపోతుంది, ఎందుకండి మనకు అవసరం అండి అవి ఆ టెన్షన్స్. ఏదో ప్రశాంతతగా ఓ భక్తి టీవీను, లేకపోతే సనాతన ధర్మము, లేకపోతే ఇంకా హిందూ ధర్మం, ఏదైనా ఒక చక్కటి ప్రశాంతత చేకూరేది చూడండి. చక్కగా పక్షులది ఛానల్స్ చూడండి, జియోగ్రఫీ ఛానల్స్, అలాంటివన్నీ కూడా. ప్రశాంతత తెచ్చుకోవటం మన చేతుల్లోనే ఉంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.